హాయ్, బెల్లీ ఫ్యాట్ అంటే పొట్టని తగ్గించుకోవడం ఎలా మేడం, దానికి ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి అని అడిగారు. సో ఈ టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవడం వల్ల, ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్ అయితే ఫాలో అవ్వాలి. దీనివల్ల మన బెల్లీ ఫ్యాట్ అయితే ఈజీగా తగ్గించుకోవచ్చు. అందులో the first and foremost thing intermittent fasting, అంటే త్వరగా డిన్నర్ అనేది ముగించుకోవాలి. సెవెన్ సెవెన్ థర్టీ లోపల డిన్నర్ చేసేయాలి. ఒకవేళ ఆ రోజు కనుక అలా తీసుకోవడం కుదరకపోతే ఆ రోజు మొత్తానికి సెవెన్ థర్టీ తర్వాత ఇంకా డిన్నర్ చేయకుండా ఏదో ఒక ఫ్రూట్ని తీసుకోవడం వల్ల కూడా ఇది వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నంబర్ టూ, ఎక్కువగా కూర్చుని సెడెంటరీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళల్లో కూడా ఈ రకంగా బెల్లీ ఫ్యాట్ అనేది చాలా ఎక్కువగా మారిపోతుంది. సో వీళ్ళు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే ఫుడ్ తీసుకునేప్పుడు లేదంటే ఫుడ్ తీసుకున్నాక చాలా వాటర్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు కొంతమంది. అలా తీసుకోవడం ఖచ్చితంగా స్టాప్ చేసేయాలి. నంబర్ త్రీ, మనం ఓవర్ నైట్ సోక్ చేసిన జీరా వాటర్ లేదంటే సోంపు ఇవన్నీ కలిపైనా సరే తీసుకోవచ్చు. జీరా, సోంపు, ధనియాలు ఇంకా జింజర్ వీటిని ఓవర్ నైట్ సోక్ చేసి కషాయం లాగా చేసుకుని మార్నింగ్ పరగడుపున వామ్ వాటర్ లాగా కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా దాదాపుగా పొట్ట అనేది తగ్గిపోతుంది. ఇది త్రీ మంత్స్ కంటిన్యూ చేయడం వల్ల గుడ్ అండ్ బెస్ట్ రిజల్ట్స్ని చూస్తారు. Thank you.